ఎన్టీఆర్ గారి నూట ఒక్క పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా పార్టీ ఆఫీస్లో చాలా సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఆనాడు మా దైవం మహిళల కోసం ఏ విధంగా పెద్దపీట వేశారో ఆయన ఒక ఆశీస్సులు, ఆయన ఒక అనుగ్రహ అనుగ్రహం ఈరోజు ఇంతమంది మహిళలు తెలుగుదేశం పార్టీలో పూర్తి స్థాయిలో అందరు కూడా ఎప్పటి నుంచో ఇప్పటి వరకు కూడా పనిచేస్తూ ఉన్నారు. అలాంటి ఒక నీడలో మేమందరం ఉన్నందుకు గర్విస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఎన్టీఆర్ గారు ఆనాడు పార్టీ పెట్టినప్పుడే పేద బ పేద బలహీన వర్గాల కోసం, అదేవిధంగా ముఖ్యంగా మహిళలు ఇంట్లోనే పరిమితం కాకుండా మహిళలకు కూడా సగభాగాన్ని ఇస్తూ ఆస్తిలో సమాన హక్కులు, అదేవిధంగా యూనివర్సిటీలు, అదేవిధంగా మహిళలకి పెద్దపీట రాజకీయ రంగంలో ప్రతి ఒక్కరిని గుర్తింపు ఇచ్చి మహిళలు ఈరోజు ఇంత శాతం మగవాళ్ళతో సమానంగా అధికారుల్ని నిలదీసే పరిస్థితి వచ్చిందంటే అది మా ఎన్టీఆర్, మా దైవం ఎన్టీఆర్ గారు పెట్టిన భిక్ష. అదే కాకుండా నా ఒక అదృష్టం, మా కుటుంబం చేసుకున్న అదృష్టం, నాకు పెళ్ళైన రోజు ఆయన రావడం, ఆయన ఆశీస్సులతో ముహూర్తం కాని ముహూర్తంలో పెళ్లి చేసుకోవడం, అదేవిధంగా ఈరోజు నా పెద్ద బిడ్డ జన్మించడం, ఈ రెండు కూడా మా కుటుంబానికి ఎప్పుడు మేమున్నంత కాలం, మేము బతికినంత కాలం ఎన్టీఆర్ గారి ఒక జ్ఞాపకాలనాలో, అది ఆయన ఇచ్చిన గిఫ్ట్ అనాలో, అవి ఎప్పుడు మా నిరంతరం మాకు గుర్తుండిపోయేలాగా ఆ భగవంతుడి ఆశీస్సులతో ఎన్టీఆర్ గారు ఇచ్చిన ఈ ఈ గిఫ్ట్ని కూడా మేము ఎప్పటికప్పుడు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు నా కూతురు పుట్టినరోజు కూడా కాబట్టి ఇలాంటి ఒక మంచి అవకాశం ఈ జన్మలో నాకు కలిగినందుకు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో, అదేవిధంగా నారాయణ గారి సమక్షంలో పనిచేసినందుకు గర్వంగా ఫీల్ అయ్యి మీ అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు తారక రామారావు అంటే తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి వ్యవస్థాపకులైనటువంటి ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీలో పెద్దలందరి యొక్క సమక్షంలో ఈరోజు కేక్ కట్ చేసి విజయవంతంగా ఈరోజు జయంతి జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన యొక్క ఉద్దేశం పార్టీ పెట్టడంలో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ప్రతి ఒక్క పేదవాడు కూడా, ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో అభివృద్ధి చెంది మహిళలందరికీ కూడా ఒక వాళ్ళకంటూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలని, ఆర్థికంగా, రాజకీయంగా కూడా, సామాజికంగా కూడా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో మొట్టమొదటి నుంచి కూడా పునాది వేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అన్న ఎన్టీ రామారావు గారు. ఆయన యొక్క ఆశయాల్ని మేమందరం మహిళలందరం కూడా ముందుకు తీసుకెళ్తామని, రేపు రాబోయేటువంటి నాలుగవ తేదీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ పునర్వైభవం తెచ్చుకొని ప్రజల్లో తెలుగుదేశం పార్టీని బలంగా తీసుకెళ్లి సంక్షేమాన్ని కూడా ప్రజలకు అందించి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క ఆశయాలను, ఆదేశాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తామని ప్రమాణపూర్వకంగా తెలియపరుస్తున్నాను. Thank you.